అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంటే, పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల మూడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంటే, పది గ్రాముల బంగారం ధర యాభై ఎనిమిది వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర డెబ్బై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు ఏడు వందల డెబ్బై రూపాయల వద్ద, వంద గ్రాములు ఏడు వేల ఏడు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర డెబ్బై ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కువైట్లో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై ఒక్క క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదహైదు దినార్ల మూడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల రెండు వందల అరవై నాలుగు రూపాయలు అయితే అవుతుంది. పది గ్రాములకు వచ్చేసి యాభై రెండు వేల ఆరు వందల నలభై రూపాయలు అవుతుంది. అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల అరవై రూపాయలకైతే ఉంది. ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.